ఈపీఎఫ్‌ఓ డిజిటల్ సేవలకు స్వాగతం. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో పరిచయం చేసిన యూనివర్సల్ అకౌంట్ నంబర్ UAN జనరేషన్ అలాగే యాక్టివేషన్ కోసం ఫేస్ ఆథెంటికేషన్ టెక్నాలజీ ఫ్యాట్ గురించి తెలుసుకోండి. మీ మొబైల్ ఫోన్, చెల్లుబాటు అవుతున్న ఆధార్ అలాగే ఆధార్‌లింక్డ్ మొబైల్ నంబర్ మాత్రమే ఇందుకు సరిపోతాయి. ఈ ప్రక్రియ UMANG యాప్లో సులభంగా, సురక్షితంగా అందుబాటులో ఉంది. ఇందుకు కావలసినవి: స్మార్ట్‌ఫోన్, చెల్లుబాటులో ఉన్న ఆధార్ card, Aadhaar linked mobile number, UMANG app అలాగే ఆధార్ RD యాప్ను ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. ఇక UAN జనరేషన్ ప్రక్రియను చూద్దాం. UMANG యాప్ తెరవండి. UAN అలాట్మెంట్ అలాగే యాక్టివేషన్కు వెళ్ళండి. తర్వాత ఆధార్ నంబర్, మొబైల్ నంబర్ ఎంటర్ చేయండి. ఆధార్ వ్యాలిడేషన్ను అనుమతించండి. ఓటీపీ పంపండి. ఆధార్ యువాన్తో లింక్ కాలేదంటే ఫేస్ ఆథెంటికేషన్ చేయండి. ఆధార్ డేటాబేస్ నుండి సిస్టమ్ వివరాలు తీసుకుని UAN జనరేట్ చేస్తుంది. ఎస్ఎంఎస్ ద్వారా UAN టెంపరరీ పాస్వర్డ్ పంపుతుంది. UAN ఆటో యాక్టివేట్ అవుతుంది. ఈపీఎఫ్ మెంబర్ పోర్టల్లో పాస్వర్డ్ మార్చవచ్చు. ఇక UAN యాక్టివేషన్ ప్రక్రియను చూద్దాం. UMANG యాప్ తెరవండి. UAN యాక్టివేషన్కు వెళ్ళండి. UAN ఆధార్ మొబైల్ నంబర్ ఎంటర్ చేయండి. Aadhaar Authentication చేయండి. ఓటీపీ పంపండి. ఫేస్ ఆథెంటికేషన్ పూర్తి చేయండి. వివరాలు వెరిఫై అయిన తర్వాత ఎస్ఎంఎస్ ద్వారా UAN మరియు టెంపరరీ పాస్వర్డ్ వస్తాయి. ఫోటో మరియు అడ్రస్ ఈపీఎఫ్‌ఓ డేటాబేస్లో రికార్డ్ అయిపోతాయి. ఇప్పటికే యాక్టివేట్ అయిన UAN ఆథెంటికేషన్ గురించి చూద్దాం. UMANG యాప్లో face authentication of already activated యువాన్కు వెళ్ళండి. అనుమతి ఇవ్వండి. ఫేస్ స్కాన్ చేయండి. సిస్టమ్ వెరిఫై చేసి ఫోటో మరియు అడ్రస్ డేటాబేస్లో అప్డేట్ చేస్తుంది. ప్రయోజనాలు అలానే ఫీచర్ స్కోప్. ఫ్యాట్ డేటాబేస్ సురక్షితత్వాన్ని నిర్ధారిస్తుంది. అలాగే మెరుగైన పిఎఫ్ సేవలు అందిస్తుంది. భవిష్యత్తులో ఫేస్ ఆథెంటికేటెడ్ యువాన్ హోల్డర్లకు వేగవంతమైన సేవలు అందుబాటులోకి వస్తాయి. సమస్యలకు ఉమాంగ్ హెల్ప్ డెస్క్ లేదా ఈపీఎఫ్ఓ కస్టమర్ సపోర్టుకు సంప్రదించండి. ఫ్యాట్ ద్వారా యువాన్ ఆథెంటికేట్ చేయడం మర్చిపోకండి. భవిష్యత్ వీడియోలలో మరిన్ని వివరాలు చూద్దాం. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.